మల్కాజ్గిరి నియోజకవర్గం ప్రజలకు మీరు ఏం చెప్తారు?
ముందుగా మల్కాజిగిరి ప్రజలందరికీ ముందుగా జై భీమ్ నమస్కారాలు. ఖచ్చితంగా మల్కాజిగిరి ప్రజలందరికీ vck పార్టీగా manchinti anjanna అని నేను చెప్పేటి విషయం ఏమిటంటే అమ్మ, ప్రజలందరూ కూడా మల్కాజిగిరి నియోజకవర్గంలో చాలా కష్టాలలో ఉన్నారు, చాలా బాధలలో ఉన్నారు. ఎందుకంటే వారికి సరైనటువంటి చదువు లేక, వసతులు లేక, ఇప్పుడు అంతెందుకు మా గురుకుల పాఠశాల చదువుతున్నటువంటి విద్యార్థులకు ఎలాంటి సౌకర్యాలు లేనటువంటి పరిస్థితుల్లో ఉప్పల్ నుంచి మొదలు పెడితే సుమారుగా మేడ్చల్ వరకు దాదాపు 8 గురుకుల పాఠశాలలు ఉన్నాయి, వివిధ కాలేజీలు ఉన్నాయి, డిగ్రీ కళాశాలలు ఉన్నాయి, ఒక 2 యూనివర్సిటీలు కూడా ఉన్నాయి. ఎక్కడ కూడా సరైనటువంటి వసతులు లేవు. దాన్ని ఖచ్చితంగా 100కి 100% మేము గెలిస్తే మెరుగుపరుస్తామని చెప్పి ప్రజలకు తెలియజేస్తున్నాము. బస్తీలు, కాలనీలు ఇప్పుడు కూడా చిన్నపాటి వర్షం వస్తేనే మురుగు పొంగి వాసనతో కంపు కొడుతున్నటువంటి ప్రాంతాలు చాలా ఉన్నాయి. వాటిని అన్నిటిని కూడా పునరుద్ధరించి ఆ ప్రజలకు మంచి ఆరోగ్యవంతమైనటువంటి ఉండేటట్లుగా చేయడానికి ప్రయత్నం చేస్తాం తల్లి. మహిళలు ఉన్నతంగా ఎదగడానికి వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి అవకాశాలు కల్పించి అనేక విధాలుగా వాళ్ళకి శిక్షణా తరగతులు ఏర్పాటు చేసి వారికి ఉపాధిని, వాళ్ళ యొక్క జీవిత గమనాన్ని పెంచేటువంటిది చేస్తాం. అదేవిధంగా చిన్న పిల్లలకు మరి యోగా శిక్షణలు అలాంటివి కొన్ని ఏర్పాటు చేసి వారి అభివృద్ధిని కూడా మేము తోడుగా నిలబడతామని చెప్పి, అట్లనే ప్రజలందరూ కూడా ఆలోచన చేయమని చెప్తున్నటువంటి విషయం ఏమిటంటే, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని ప్రాంతాలకు, ముఖ్యంగా రెడ్డి, రాజు, వెలమ, దొర, పటేలు, కుమ్మరి, కమ్మరి, సాకలి, గౌడ, కాని, నేతకాని, శాలి, పద్మశాలి, ముదిరాజు, మాల, మాదిగ, ఎరుకుల, యానాది, లంబాడి, కోయిల, గుత్తి కోయిల, అడవి జాతి, సంచార జాతి, వీరందరికీ కూడా రక్షణగా నిలబడుతున్నటువంటిది భారత రాజ్యాంగం.
అవును.
అలాంటి భారత రాజ్యాంగం bjp ప్రభుత్వం వల్ల, bjp చేస్తున్నటువంటి అరాచకాల వల్ల పెను ప్రమాదంలో ఉన్నది. కాబట్టి ముందు ఖచ్చితంగా vck పార్టీ భారత రాజ్యాంగాన్ని కాపాడుటకు మేము కంకణబద్ధులం అవుతాం. మీకు కూడా భారత రాజ్యాంగం వల్ల వచ్చేటువంటి ఆర్టికల్ 1 నుంచి 395 ఆర్టికల్ వరకు ప్రజలందరికీ సవివరంగా వివరించి దానివల్ల వచ్చేటువంటి సామ్యవాద ఆర్థిక విధానం ఏదైతే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 52లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పొందుపరిచాడో ఆ విషయాన్ని ప్రభుత్వం చేత ప్రజలకు, ప్రజల చేత ప్రభుత్వానికి వచ్చేటువంటి విధానం ఏదైతే పొందుపరిచాడో బాబాసాహెబ్, ఆ విషయాన్ని ప్రజలకు చెప్పి సంపూర్ణమైనటువంటి భారత రాజ్యాంగ పరిపాలన అందించడానికి vck పార్టీగా మేము ప్రజలకు vck పార్టీగా మేము తెలియజేస్తూ మేము ఆ విధంగా పరిపాలన, మంచి పరిపాలన అందిస్తామని ప్రజలకు కోరుతూ నాకు మంచి మెజారిటీతో గెలిపించాలని నియోజకవర్గ ప్రజలందరినీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను తల్లి.